హాయ్ అండి అందరికీ, బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నాకు పిల్లి కరిచిందండి. మా ఇంటి దగ్గర పిల్లి కరిచింది. అందుకోసమని చాలా బ్లడ్ పోయిందండి. చాలా ఏడ్చాను. మా ఆయనకు కాల్ చేస్తే వచ్చి సిద్దిపేటకు తీసుకెళ్లారండి. అక్కడ ఇంజెక్షన్స్ తీశారు. ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత ఇంకా త్రీ ఇంజెక్షన్స్ ఉన్నాయని చెప్పారు. అందుకోసం అని చెప్పి అక్కడే ఉండాల్సి వచ్చింది. చాలా ఏడ్చానండి. చాలా అంటే చాలా ఏడ్చాను. చాలా బ్లడ్ పోయింది. పిల్లిలంటే చాలా ఇష్టం ఉండే, వాటి మీద విరక్తి వచ్చింది ఇంకా. అందుకోసమని సిద్దిపేటకి వెళ్ళాల్సి వచ్చింది. వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లోనే దొరుకుతాయంట ఇంజెక్షన్స్. అందుకోసం అని చెప్పి అక్కడికి వెళ్ళి ఇప్పించుకున్నాము. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినామండి. ఇది మా అత్తమ్మ వాళ్ళు రెంట్కుంటున్నారు ఇక్కడ. వాళ్ళ ఇంటికి వచ్చాము. మా బాబు బిల్డింగ్ పైకి వెళ్దామంటే వచ్చిన, ఎండ కొడుతుంది, కిందికి వెళ్దాం పదా అంటే వెళ్తున్నాడు. మా పాప వస్తుందండి ఇప్పుడు. చాలా మారం చేస్తుంది, చాలా గారాబం తను. వద్దన్నా కూడా అస్సలు వినదు. ఆమెది ఆమెనే ఇంకా అట్లా చేస్తుంది. సండే కదా ఇక వచ్చినాం. ఇక వెళ్దామని చెప్తే వద్దు ఇక్కడే ఉందామని చెప్పారు. ఆడుకుంటున్నారు ఎండలో, వద్దన్నా కానీ ఎండలో ఆడుకుంటున్నారు పిల్లలు. మా బాబుకు చాలా జలుబు అయిందండి. అయినా కూడా ఆడుకుంటాడు, అస్సలు పడుకోడు. ఎంత ఫీవర్ వచ్చినా కానీ పడుకోడు. చాలా హుషారు ఉంటాడండి. మా పాప అట్లా కాదు, కొంచెం జ్వరం వచ్చినా కానీ ఇట్లా పడిపోతుంది ఇంకా. నాలాగనే మా బాబు కూడా ఎంత ఫీవర్ వచ్చినా లేస్తాము, పడుకోము, పడుకోవాలనిపించదు. మా పాప చూడండి ఏదో రాళ్ళు తీసుకొచ్చుకొని ఆడుకుంటా అని ఆడుకుంటున్నారు. చాలా ఏడ్చిన, చాలా నొప్పిగా ఉంది. అయినా కూడా ఇంకా ఆడుకుంటున్నారు. ఇంటి వా ఇంటి ఓనర్ వాళ్ళ పాప తను, ఆడుకుంటున్నారు.
आज फिर मूड का सैंडविच गया। रोज सुबह वही सैड मूड। बाथरूम डल तो मॉर्निंग डल। डिटर्जेंट से घिसते तो हैं हम। डिटर्जेंट हटाओ, हार्पिक बाथरूम क्लीनर की डबल ये जिद्दी दाग मिटाए करे हार्पिक बाथरूम क्लीनर बाथरूम से घबराए।
కిందికి వెళ్తుందంట, ఏదో తీసుకొచ్చుకుంటుందంట, సామాన్లు ఆడుకునే బొమ్మలు తీసుకొచ్చుకుంటుందంట. ఇంజెక్షన్ తీసుకొని మండే రోజు స్కూల్ ఉంటుంది కదండి. మళ్ళీ మా మా ఆయనకి సార్ వాళ్ళు ఫోన్ చేసి రమ్మన్నారు. అందుకోసమనే పొద్దున్నే వెళ్తున్నాము. మా పాపకు స్కూల్ కూడా ఉంటుంది మండే రోజు అని చెప్పేసి ఇక పొద్దున్నే వెళ్తున్నాం. సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది అప్పుడు వెళ్తున్నాం. బాయ్ అండి అందరికీ.